వంకాయతోటి ఎప్పుడన్నా కర్రీ చేయాలంటే ఒకసారి గుత్తి వంకాయ ముద్ద కూర చేసి చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలకు, బగారా రైస్కు, చపాతీకి, జొన్న రొట్టెలకు ఎందులోకైనా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి చేసి చూడండి. ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు.
గుత్తి వంకాయ ముద్ద కూర చేయడానికి లేత వంకాయలు తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచాలి. వంకాయలు ఎప్పుడైనా మార్కెట్ నుంచి తెచ్చినాక తెల్లారి మర్నాడే వండాలి, లేకపోతే కూర టేస్ట్ ఉండదు. వంకాయలు ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక కొని ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసి దోరగా వేపుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి మళ్ళీ కాసేపు వేయించుకోవాలి. ఎండు కొబ్బరి ఉంటే కొబ్బరి వేసుకోవాలి, లేకుంటే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి పొడి వేసాను. అంతా మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఆ పేలం వేడికి కొబ్బరి పొడి వేడైపోతుంది. మిక్సీ జారు తీసుకొని వేయించిన పప్పులన్నీ మిక్సీ జార్లో వేసి ఒక పావు స్పూను మిరియాల పొడి వేయాలి. ఇందులోనే కొంచెం అంతా చింతపండు వేయాలి. ఇప్పుడు ఇది మిక్సీలో పొడి లెక్క చేసుకోవాలి. చేసుకున్నాక ఒక ఇంచు అల్లము, ఏడెనిమిది ఎల్లిపాయలు పొట్టు తీసుకొని ఇలా వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మూడు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. అరకట్ట కొత్తిమీర ఇలా కాడలతో సహా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి ఇవన్నీ మెత్తని పో మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వాటర్ ఏం పోయనవసరం లేదు. టమాటాల్లో, కొత్తిమీరలో, ఉల్లిగడ్డలో ఉన్న నీరుతోటి పేస్ట్ మెత్తగా అయిపోతుంది. ఇలా ఇప్పుడు ఇది వంకాయలో నింపుకోవాలి. ఇలా అన్ని వంకాయ ముక్కలకు ఇలా నింపుకోవాలి. పేస్ట్ అంతా, మసాలా పేస్ట్ అంతా ఇలా నింపుకోవాలి నిండా. కొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ పోసుకొని కొద్దిగా ఆవాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు, మళ్ళీ కొంచెం పసుపు వేయాలి. అంతా మంచిగా కలిపినాక ఒక్కొక్క వంకాయ తీసి ఇందులో పెట్టుకోవాలి. ఒక్కొక్క వంకాయ వేసుకున్నాక మిగిలిన మసాలా పేస్ట్ కూడా ఇందులో వేసి చిన్నగా కలుపుకోవాలి వంకాయలు. మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. చూడండి, గుత్తి వంకాయ ముద్ద కూర ఉడికిపోయింది. వంకాయ ఉడకడానికి పది పదిహేను నిమిషాలు టైం పడుతుంది మినిమం. ఇది ఎక్కువ గ్రేవీగా ఉండదు కర్రీ. ఇప్పుడు కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలి.
ఇంతేనండి, గుత్తి వంకాయ ముద్ద కూర రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా.